ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
సర్వదేశములారా శ్రీయేసే దేవుండు, పూర్వీలు ఉత్సాహముతో, పూర్వీలు ఉత్సాహముతో గురు స్తోత్రము చేయను రండి. సర్వదేశములారా శ్రీయేసే దేవుండు, ఆ ప్రభువే దేవుండు, అధిక స్తోత్రార్హుండు. భూప్రజలానందరినీ, భూప్రజలానందరినీ పుట్టించిన భగవంతుండు. సర్వదేశములారా శ్రీయేసే దేవుండు. మనము దేవుని వారా, మును మరియాయన ప్రజల, మనయమున ఘన ప్రభువు, మనయమున ఘన ప్రభువు, నెనరుతో మే పెడి గొర్రెలము. సర్వదేశములారా శ్రీయేసే దేవుండు. కృతజ్ఞ తర్పణలు కొల్లగను చెల్లింప, నాతనియా వరణములో, నాతనియా వరణములో అతి వినయముతో చేరండి. సర్వాదే శములారా శ్రీయేసే దేవుండు.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, అంతా క్షేమంగా ఉన్నారు కదా? సంతోషంగా ఆరోగ్యంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము మొదటి అధ్యాయము. అందరూ పరిశుద్ధ గ్రంథాలు తెరిద్దాం. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు కలిసి చదువుకుందాం. పదహారవ వచనం: మిమ్మును కడుగుకొనుడి, కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి. మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి. కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి. న్యాయమును జాగ్రత్తగా విచారించుడి. హింసించబడు వారిని విడిపించుడి. తండ్రి లేని వారికి న్యాయము తీర్చుడి. విధవరాలి పక్షముగా వాదించుడి. ప్రియమైన వారలారా, పరిశుద్ధ వాక్యాన్ని మనం చదువుకున్నాం. ఈవేళ మన యొక్క ప్రార్థనాపూర్వకమైనటువంటి అంశము మారు మనస్సు కొరకు పిలుపు. మారు మనస్సు కొరకైన పిలుపు అనే అంశాన్ని మనం కలిసి ధ్యానం చేస్తున్నాం. మానవుని యొక్క జీవితంలో తప్పిపోతూ ఉంటాడు. దేవుని ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు వారు తప్పిపోయారు, దూరస్తులైపోయారు, దేవుని మీద తిరుగుబాటు వారు చేశారు. అయితే ప్రభు ప్రేమ కలిగినటువంటి తండ్రి, ప్రేమ కలిగిన దేవుడు తప్పిపోయినటువంటి వారిని తిరిగి రమ్మని ఆహ్వానిస్తూ ఉంటూ ఉన్నాడు. దూరస్తులు అయినటువంటి వారిని దేవుని దగ్గరకు ఆహ్వానిస్తూ ఉంటున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉంటున్నప్పుడు ప్రభు అనేకమైన పర్యాయాలు తన బిడ్డలకు ఆయన తన దగ్గరకు రమ్మని ప్రేమపూర్వకమైన ఆహ్వానాలు ఇచ్చాడు.
దేవుని యొక్క వాక్యములో ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన వారలారా నా యొద్దకు రండి. మరొక వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటే నా యొద్దకు వచ్చి వారిని ఎంత మాత్రము త్రోసివేయను. ఒకవేళ తప్పిదము చేసినటువంటి మానవుని మానవుడు చేర్చుకుంటాం కష్టమేమో. మానవుడు మానవుని దగ్గరికి రావటానికి ఒకవేళ సంశయిస్తూ ఉంటాడేమో. కానీ మన తండ్రి దయగల తండ్రి. అందుకే దైవవాక్యం అంటుంది, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము ఉండును. కాబట్టి ఆయన ఈ ఉదయకాలపు ఆరాధనలో తన బిడ్డలు తన ప్రజలైన వారు తప్పిపోయి ఉంటుండగా, దేవునికి దూరస్తులై ఉంటుండగా, విరోధముగా ప్రవర్తించినప్పటికీ కూడా ప్రభు అంటూ ఉన్నాడు, ఇదిగో మీరు మారు మనస్సు పొందండి అని ఒక పిలుపు, ఒక ఆహ్వానాన్ని ఆయన ఇస్తూ ఉన్నట్లుగా దైవవాక్యంలో చూస్తున్నాం. అందుకే మత్తయి సువార్త మూడవ అధ్యాయం ఏడవ వచనములో యోహాను ప్రవక్త కూడా ఆయన మారు మనస్సు కొరకు ప్రకటన చేస్తూ ఉంటూ ఉన్నాడు. ఇక్కడ పరిసయ్యులలోనూ అలాగునే సద్దూకయ్యులలోనూ అనేకులు బాప్తిసం పొందటానికి వారి వచ్చినప్పుడు యోహాను వారితో అంటున్న మాటలు, సర్పసంతానమా, రాబోయే ఉగ్రత నుండి మిమ్మల్ని తప్పించుటకు బుద్ధి చెప్పినవాడు ఎవడు? మారు మనసునకు తగిన ఫలాలు మీరు ఫలించాలి. ఒకవేళ అలాగు మీరు మారు మనస్సు మీరు పొందకపోతే ఇదిగో గొడ్డలి చెట్టు వేరిన నాటబడింది, ఫలింపని ప్రతి తీగ నరకబడుతుంది, కాల్చబడుతుంది అని ఆయన హెచ్చరిక చేస్తూ ఉంటూ ఉన్నాడు. అటువంటి ఉగ్రత రాకుండా ఉండాలి, అటువంటి అగ్నికి ఆహుతి కాకుండా ఉండాలి అంటే తండ్రి అయినటువంటి దేవుడు ఇదిగో మీరు మారు మనస్సు పొందండి, నా యొద్దకు రండి, క్షమాపణ దొరుకుతుంది అని చెప్పటానికి ఒక ఆహ్వానాన్ని తన ప్రజలకు ఆయన అందిస్తున్నాడు. రోమపత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనములో ఇక్కడ దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నందున అది ఎరుగక ఆయన అనుగ్రహము, ఐశ్వర్యము, సహనము, దీర్ఘశాంతము నువ్వు తృణీకరిస్తావా? మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే చక్కటి మాటలు ఇక్కడ తెలియచేస్తూ ఉంటున్నాయి. ఆయన యొక్క అనుగ్రహ ఐశ్వర్యమటండి, సహనమటండి, దీర్ఘశాంతమట.
నువ్వు వాటిని తృణీకరిస్తావా? ఆయన నీకు ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఆయన దగ్గరకు వస్తే అవన్నీ కూడా నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుడు అనుగ్రహించు అనుగ్రహము ఇక్కడ మారు మనసును పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని నువ్వు ఎరగక, నువ్వు తెలుసుకోకుండా ఆయన ఇచ్చే ఈ ఐశ్వర్యాన్ని, దీర్ఘశాంతాన్ని నీవు ఒకవేళ వాటిని దూరపరుచుకుంటున్నావా అని దేవుని యొక్క వాక్యము హెచ్చరిక చేస్తూ ఉన్నది ప్రియులారా. అలాగనే ఇక్కడ యెషయా గ్రంథములో యాభై ఒకటవ అధ్యాయములో పదహారవ వచనములో మిమ్మును కడుగుకొనుడి, మిమ్మును కడుగుకొనుడి. ఈవేళ మనం ఈ యొక్క యెషయా గ్రంథం యెషయా గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం చూస్తూ, మనం యాభై ఒకటవ అధ్యాయం రెండవ వచనం మనం చూస్తూ పదహారవ వచనాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు, మిమ్మును కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగించుడి, తొలగించుడి అనే మాటలు యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయంలో పదహారవ వచనంలో చూస్తారు. మిమ్మును మీరు కడుగుకొనుడి, శుద్ధీకరించబడాలి. మానవ జీవితాలు మలినమైపోయాయి, శుద్ధి చేసుకోవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది ప్రియులారా. కాబట్టి మీ దుష్క్రియలు నాకు కనబడకూడదు, కాబట్టి వాటిని మీలో నుండి తొలగించుకోవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది అని ప్రభు ఇక్కడ సెలవిస్తూ ఉంటూ ఉన్నట్లుగా దైవవాక్యము వ్రాయబడుతూ ఉంటూ ఉన్నది. ప్రియమైన వారలారా, ముగింపుగా యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం రెండవ వచనములో చూస్తుంటున్నప్పుడు, ఇదిగో నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగు. మన దా మన యొక్క దోషాలు అవి బాగుగా పోవాలి. కాబట్టి అవి మనము ఎంత ప్రయత్నం చేసినా అది జరిగేది కాదు. కానీ ఇక్కడ భక్తుడు ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా నీవు కడగాలి, నీ రక్తములో నన్ను కడగాలి, నీ రక్తములో నన్ను శుద్ధీకరించాలి, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచు. నేను పాపముతో నిండి ఉన్నాను, పాపముతో పట్టబడి ఉన్నాను, అపరిశుద్ధుడిగా ఉన్నాను. ఇదిగో నా దోషము మరకల వలె ఉన్నది, కాబట్టి నన్ను బాగుగా కడుగుము అని తన మారు మనస్సుతో అతడు దేవుని సన్నిధిలో బ్రతిమలాడుతూ ఉంటున్నాడు. అందుకనే ఈ ఉదయకాలపు వాక్య ధ్యానములో యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పదహారవ వచనములో, మిమ్మల్ని కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి. కాబట్టి ప్రభు ప్రేమ కలిగిన వాడు, ఆయన మన కొరకు ప్రాణము పెట్టినటువంటి వాడు. మన పాపములు క్షమించటానికి, శుద్ధి చేయటానికి ఆయన యొద్దకు ఆహ్వానిస్తున్నాడు. ఈ ఉదయకాలం మన కొరకు ఆయన రక్తసిక్తమైనటువంటి రెండు చేతులు చాచి మన కొరకు ఎదురు చూస్తున్నాడు. మనము మన యొక్క మరి దేవుని దగ్గర మనం వెళదాం, క్షమాపణ కోరుకుందాం. ఆయన కౌగిలిలో మనం హత్తుకొని ఆయన హస్తాలలో వాలిపోయి మనం శుద్ధీకరించబడదాం. మారు మనసు తగిన ఫలాలు మనం ఫలిందాం. మనలో ఉన్నటువంటి ఆ యొక్క పాప భూయిష్టమైనటువంటి ఆలోచన తలంపులు దూరపరుచుకుందాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాలము నా తండ్రి నాయన, మా పాపములు క్షమించి దేవుడవు, తీసివేసే దేవుడవు, శుద్ధి చేసే దేవుడవు. మాకు ఇచ్చిన ఆహ్వానాన్ని బట్టి నాయన స్తోత్రాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. పరీక్షల కొరకు సిద్ధపడుచున్న బిడ్డలు, రాస్తున్న బిడ్డలకు జయము కలుగు చేయండి. ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి నాయన ప్రభువా ఇదిగో తను మీరు మేలుతో నింపి తృప్తిపరచండి. నాయన స్వస్థతలు కలుగు చేయండి, రక్షణ కలుగు చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల ప్రథమ క్షమించము, శోధనలోని తెక్క కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.